సెప్టెంబర్ ఇరవయవ తేదీన వెలుగు ఇరవై రెండవ తేదీ ఇరవయ తేదీన మనకు బొమ్మరాస్పేట్ మండలి వికారాబాద్ డిస్టిక్లో ఒక చైన్ స్నాచింగ్ అదే కాకుండా ఇరవై రెండవ తేదీన తులకచెర్లాలో ఒక లేడీ షాప్లో ఉంటే ఆమె దగ్గర నుంచి కూడా ఒక చైన్ స్నాచింగ్కు పాల్పడితే ఆమె జాగ్రత్త పడడంతో ఈ ముద్దా ఎవరైతే ఉన్నారో వాళ్ళు విఫలయత్నం తర్వాత మళ్ళీ అదే రోజున వికారాబాద్లో టౌన్లో ఒక లేడీస్ షాప్లో కిరాణా షాప్లో ఆమె దగ్గరికి వచ్చి వాళ్ళు సిగరెట్ తీసుకోవాలని చెప్పి ఆమె అడిగారు ఆమె అందివపోతే ఆమె మెడలో నుంచి ఒక చైన్ లాక్కొని వెళ్ళిపోవడం జరిగింది సో అప్పటి నుంచి ఇది ఒక ఛాలెంజ్గా తీసుకుని వికారాబాద్ సిసిఎస్ టీమ్ బలవంత ఇన్స్పెక్టర్ అనర్ పాషా వాళ్ళ టీం అంతా కూడా అతన్ని పట్టుకోవాలని చెప్పేసి చూశారు దీంతో మనకు ఉన్న ఆధారాలతో సీసీటీవీ ఫుటేజ్ యాజ్ వెల్ అస్ మనకున్న నెట్వర్క్ డేటా అంతా కూడా అనలైజ్ చేసిన తర్వాత మేము ఒక వ్యక్తి పేరు మహమ్మద్ జావేద్ అని చెప్పేసి ఆ వ్యక్తిగా మనం గుర్తించడం జరిగింది ఇతను బేసికల్గా మనకు అంతరాష్ట్ర పూ ఒక గవర్నమెంట్ ఇతను ఇంటర్ స్టేట్ క్రిమినల్ యాక్చువల్స్ ఇప్పటి వరకు దాదాపు ఒక వన్ ఫిఫ్టీ అఫెన్సెస్ ఈ చైన్ స్నాచింగ్స్ మహిళల దగ్గర గత లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఇతను చేస్తున్నాడు ఇప్పటి వరకు అతను అరెస్ట్ అయింది ఓన్లీ టూ టైమ్స్ పోలీస్ ద్వారా హాస్టల్ జరిగింది సో కాబట్టి మనం చూస్తే ఈయన ఎప్పుడున్నా కూడా ఎక్కడ వీళ్ళు ఇతను నేటివ్ ఆఫ్ హైదరాబాద్ బట్ బీదర్ డిస్టిక్లో ఉంటాడు అక్కడ సో ఈరోజు ఇతన్ని మనము బీదర్ డిస్టిక్లోని అమ్నాబాద్ తాలూకాలోని తేజస్ లాడ్జ్ వద్ద సిసిఎస్టీ అదుపులోకి తీసుకోవడం జరిగింది ఇతని దగ్గర నుంచి కూడా మనం ఒక ఫోర్ చైన్ స్నాక్ చేసేది ఏదైతే వాళ్ళు దుమ్మతనం చేసేవాళ్ళు ఇవన్నీ కూడా మనకు ఫోర్ చైన్స్ అదే కాకుండా పెప్పర్ స్ప్రేస్ అండ్ ఒక వేట గొడవలు అదే రికవర్ చేసుకోవడం జరిగింది ఈయన మోడర్న్ జబాయి నుండి చూస్తే మనము వచ్చినా కూడా ఇతను ఒక మైనర్ వ్యక్తిని కానీ లేకపోతే ఎవరైనా బైక్లో తెచ్చుకుంటాడు అండ్ ఇతను వెనక కూర్చుంటారు ఆ బైక్ నడుపుకుంటూ పోతుంటే అంటే ఒంటరి మహిళలను బేసికల్గా వాళ్ళు ఎక్కడన్నా ఉన్నప్పుడు ఎక్కడైనా వాక్ చేస్తున్నప్పుడు కానీ లేకపోతే పొలం దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ షాప్లో ఉన్నప్పుడు కానీ చుట్టుపక్కల ఎవరు మగవారు లేకుండా ఒంటరిగా ఉన్న వాళ్ళను టార్గెట్ చేస్తారు టార్గెట్ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని మాటల్లో పెట్టి ఆ చైన్ తీసుకొని ఇమిడియత్గా వీళ్ళు స్పోటర్గా వెళ్ళిపోవడం జరిగింది అండ్ వీళ్ళ ఎంవోలో వెళ్ళేటప్పుడు వీళ్ళు ఎక్కడైతే అఫెన్స్ చేస్తున్నారో అటువంటి ప్లేస్లో సెల్ ఫోన్ ఎటువంటి పరిస్థితిలో వీళ్ళు ఆన్ చేయదు ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ ముందే సెల్ ఫోన్ ఆఫ్ చేస్తారు ఆఫ్ చేసిన తర్వాత ఇక్కడ అఫెన్స్ చేసిన తర్వాత మళ్ళీ ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం వెళ్ళి వేరే డైరెక్షన్లో అక్కడ ఆన్ చేయడం జరుగుతుంది అట్లా చాలా వరకు టెక్నికల్గా వాళ్ళ ఒక ఐడెంటిటీని ప్లస్ వాళ్ళ ఒక లొకేషన్ కూడా ఎటువంటి పరిస్థితుల్లో పోలీసులకు తెలియకుండా వాళ్ళు చాలా జాగ్రత్త పడడం జరిగింది అదే కాకుండా వాళ్ళు వాడే మామూలు జిఎస్ఎం కాల్స్ వాడకుండా అన్నీ కూడా ఇంటర్నెట్ కాల్స్ వాడతారు ఇంటర్నెట్ కాల్స్లో కూడా నెంబర్ కూడా ఎవరైనా దాటిన వెళ్ళే ఒక అనామర్ కూడా ఒక ఫీచర్లెస్ ఫోన్లో అని నెంబర్ ఒకటి తీసుకొని ఆ నెంబర్ను వీళ్ళు ఒక సెల్లో వాట్సాప్ వేసుకొని దాని నుంచి వచ్చిన ఓటీపీని పెట్టుకుని వీళ్ళు ఆ డిఫరెంట్ నెంబర్తో అంటే ఆ మొబైల్ సిమ్ ఒక మొబైల్లో ఉంటుంది అండ్ దాని ఒక వాట్సాప్ నెంబర్ వీళ్ళ దగ్గర ఉంటుంది వీళ్ళు దాన్ని వైఫైతో ఇట్లా ఆపరేట్ చేసుకుంటారు సో ఆ విధంగా చాలాసార్లు పోలీసు వెళ్ళినప్పుడు కూడా మనకు వాళ్ళు వాడుతున్న వైఫ్ ఇంటర్నెట్ కాల్ నెంబర్ కూడా మనం చూస్తే వేరే వాళ్ళ మధ్యలో చాలా చాలాసార్లు ಮಾರ್ಕ್ಟು ಜನ ಅಂಡ್ ಇಪ್ಪಡೂ ಚಾಲ ಚಾಟ್ ಆಯ್ತು ಸಿಎಸ್ ಟೀಮ್ ಬಲವಂತ ಅನುಮರ್ ಪಾಷ ಅಂಡ್ ವೀರ ಟೀಮ್ ಅಂತೂ ಕೇಳಿದ್ರು ಮನೆ ಎಸ್ಸಿ ಚನ್ನಯ್ಯ ಗೌಡ ಜಯವರ್ಧನ್ ಶಿವಕುಮಾರ್ ಪಿ ಸಿಎಸ್ ಕೃಷ್ಣಾರೆಡ್ಡಿ ಅಂಜಪ್ಪ ರಾಮಕೃಷ್ಣ ರಾಘವೇಂದ್ರ ರೆಡ್ಡಿ ವೀರಂದರು ಚಾಲ ಮಂಜು ಕಷ್ಟಪಡಿ ದಿನ ಅಲ್ಮೋಸ್ಟ್ ವನ್ ಅಂಡ್ ವನ್ ಅಂಡ್ ಹಾಫ್ ಮಂತ್ವರೆಗೂ ಛೇದಿ ಜರಿ ఇతను మనము చూస్తే ఇంతకుముందు ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ఫైవ్ కేసెస్ మనకి వికారాబాద్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ కూడా ఒక టూ పాయింట్ ఫైవ్ తులాస్ ఒక చైన్ ఉంది బొమ్మనాస్పేట్ పోలీస్ స్టేషన్లో కూడా రెండు నెల ఒక చైన్ ఉంది అండ్ కులపచెల్లాలో అటెంప్ట్ చేసి విఫలం జరిగింది జహీరాబాద్లో కూడా ఇతను చేయడం జరిగింది అండ్ సదాశివేట ఏరియాలో కూడా ఇతను ఇట్లా స్నాచ్ నచ్చింది ఫోర్త్ క్లాస్ ఒకటి త్రీ పాయింట్ ఫైవ్ క్లాసు మొత్తం మనం చూస్తే ఇది ఒక సెవెన్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ రూపీస్ వాడుతారు గోల్డ్ రికవరీ చేయడం జరిగింది అదే కాకుండా వాళ్ళ ప్రవేశం నుంచి రెండు ఈ పెప్పర్ స్ప్రేస్ అండ్ ఈ వేట పడవలు కూడా అంటే వాళ్ళు నేను వెళ్ళినప్పుడు ఎవరినైనా వీళ్ళ పైగా అటాక్ వచ్చినప్పుడు ఈ పెప్పర్ స్ప్రేస్ అది ఇదే కాకుండా వేట పడవలతో కూడా వీళ్ళు దాడి చేసిన కూడా కూడా వేట పడవలు పెట్టుకునేది సో ఇట్లా వీళ్ళు ఏ టైంలో చేస్తే యూజువల్గా మధ్యాహ్నం పన్నెండు నుంచి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ లోపల అప్పుడు ఎక్కువగా క్రౌడ్ ఎక్కువగా ఉండదు మార్నింగ్ ట్వెల్వ్ వరకు లెవెన్ వరకు ఎక్కడన్నా ఎక్కువగా క్రౌడ్ ఉన్న చోట ఆడవారు ఉంటారు సో ఈవినింగ్ ఫోర్ తర్వాత కూడా మళ్ళీ క్రౌడ్ ఉన్న ప్లేసెస్లో ఉంటే వీళ్ళు ఎక్కడన్నా జరిగిపోవాలనే ఉద్దేశంతో వీళ్ళు ఆ టైమ్ ఆఫ్ ది డే అంటే ట్వెల్వ్ పిఎం టు ఫోర్ పిఎం మధ్యలో చూసుకొని ఎక్కడన్నా ఒంటరిగా మహిళలు ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర ఈ చైన్ అంటే పుస్తక దాడు ఉన్నప్పుడు వాళ్ళని టార్గెట్ చేసి ఇలా చేయడం జరిగింది సో దాదాపు వీళ్ళు మూడు రాష్ట్రాలు అంటే కర్ణాటక అంటే ఆంధ్రప్రదేశ్ అండ్ మనకు తెలంగాణలో మొత్తం నూట యాభై కేసుల్లో ఇతను అక్స్ట్గా ఉన్నారు సో చాలా చక్రచేకంగా ఎప్పుడు వెళ్ళినా కూడా ఒక డిఫరెంట్ వ్యక్తి అంతవరకు అతను మనము చూసే అతని కంపానియన్స్ మనం ఎవరైతే అకౌంట్లేస్గా చూసినప్పుడు అరీఫ్ మేరాజ్ అర్షద్ రషీద్ పటేల్ అండ్ అఫ్రోజ్ వజీర్ సమీర్ రౌఫ్ అర్బన్ ఎవరైనా ఇట్లా డిఫరెంట్ వీళ్ళు ఉండేవాళ్ళను వీళ్ళందరికీ ఇంత ముందు కూడా వీళ్ళు అరెస్ట్ అయ్యారు ఇతను చాలా తరుడు గట్టి నేనేస్తున్నారు ఇతను రెండు వేల ఇరవైలో ఒకసారి చెంచేగూడ జైల్లో ఇతను పోలీసులు అరెస్ట్ చేసి అప్పుడు సెంటెన్స్ అక్కడ అండర్గో ఉందంటే ఆ టైంలో ఇతనికి కరోనా రావడం జరిగింది కరోనా వస్తే ఇతను గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్తే గాంధీ హాస్పిటల్ నుంచి ఇతను మా అక్కడ పోలీసు వారి కళ్ళు కప్పి అక్కడి నుంచి పరారవడం జరిగింది తర్వాత అదే కేసు చెరుపు కూడా పోలీస్ స్టేషన్లో కట్టి తర్వాత మీరు ఇతన్ని మళ్ళీ అరెస్ట్ చేసి దాదాపు రెండు సంవత్సరాలు జైల్లో ఉండి రెండు వేల ఇరవై రెండు నవంబర్లో ఇతను రిలీజ్ అవ్వడం జరిగింది ఇతని మీద బీదర్లో కూడా సెకండ్ అడిషనల్ సెషన్స్ జడ్జి కోర్టులో కూడా ఇతని మీద ఎన్వీడబ్ల్యూ కూడా పెండింగ్ సో ఇవన్నీ మనం చూస్తే ఇతను వంటర్ మహిళలను టార్గెట్ చేస్తున్నాడు ట్వెల్వ్ టు ఫోర్ పిఎం మధ్యలో టార్గెట్ చేస్తున్నాడు అండ్ ఐసోలేటెడ్ ఏరియాస్ ఎక్కడైతే మనుషులు లేకుండా ఉండే ఏరియాస్లో అంతా కూడా ఇతను టార్గెట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఈ గోల్డ్ చైన్స్ తీసుకెళ్తున్నాడు అండ్ అటాక్ కోసం కూడా ఎవరన్నా కానీ ఎదురు తిరిగితే పెప్పర్ స్ప్రేస్ వాళ్ళ కండల్లో మొక్కలు ఎందుకని గ్రేట కడవలతో వాళ్ళని బెదిరించడం కానీ గాయపరచడానికి కూడా రెడీగా పెట్టుకుంటే మనకు తెలుసు సో ఈ గ్యాంగ్ అంతా కూడా సిసిఎస్ వికారా మారి బలవంతయ్య అండ్ అన్వర్ పాషా వాళ్ళ టీం అంతా కూడా వాళ్ళందరూ చాలా హార్డ్ వర్క్ చేసి చాలా టెక్నికల్ డేటాను ఉపయోగించి అండ్ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ఆధారాలతో వెళ్తాయి ఈరోజు మార్నింగ్ పట్టుకోవడం మనం అహ్మదాబాద్ నుంచి సో దీంతో పార్టిసిపేట్ అయిన బలవంతయ్య అన్వర్ పాషా వీళ్ళ టీం అందరికీ చెన్నయ్య గౌడమ్ అండ్ జయవర్ధన్ శివకుమార్ మిగతా ఫీస్రోజున Thank you.